నమస్తే అండి. ఎక్కడా లేని పరమ రోతగాళ్ళంతా కూడా వైసీపీలోనే ఉంటారు. మొన్న వినాయక చవితి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి పూజ చేశాడు. ఎవడు అడగలా పూజ చేసాడా చేయలేదా, సతీ సమేతంగా చేసాడా, లేదంటే ఏకాగ్రలో ఒకడే చేశాడని ఎవడు అడగలా, అవసరం లేదు కూడా. అది అడిగి చర్చించి రచ్చ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, లేదు కదా. అయితే అక్కడ వచ్చిన సమస్య ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ప్రసాదం తిన్నాడు అని వైసీపీ సోషల్ మీడియాలోనే ఇదిగో కళ్ళు పెట్టి చూడండి, పెద్ద కళ్ళు పెట్టి చూసుకోండి, మా జగనన్న నీ హిందువుల పండగ చేసాడు, పూజ చేసాడు, మీ హిందువుల ప్రసాదం మా జగనన్న తింటున్నాడు అని చెప్పేసి అని ట్రోల్ చేయడం మొదలుపెట్టాడు. అవసరం అది? మేము అడిగామా ప్రసాదం తిన్నాడా తినలేదా, పూజ చేసాడా పూజ చేయలేదా అని మేము అడిగామా? అడగలేదుగా. అది ఎవరిష్టం వాళ్ళది, చేస్తే చేస్తారు, చేయకపోతే చేయరు, తింటే తింటారు, తినకపోతే తినరు. అది పెద్ద సమస్య కాదు అసలు. కానీ దాన్ని ప్రత్యేకించి ఇదిగో మీ పండగలు కూడా మేం చేస్తున్నాం అనే ఉద్దేశంతో ఆ ఉద్దేశం వచ్చేలాగా ట్రోల్ చేశారు. మీ ప్రసాదం మేము తిన్నాం అని చెప్పేసి ఎవడు అడిగారు మమ్మల్ని తినమని? అడగలేదుగా. దానికి నిన్న సాక్షిలో కారుమూరి వెంకటరెడ్డి గారు అని ఒకడు ఉంటాడు. ఆడేమని మాట్లాడతాడంటే, జగన్మోహన్ రెడ్డి పూజ చేస్తే ఎందుకు మీకెందుకు, ఎందుకు జగన్ అంటే అంత భయం? పూజ చేస్తే భయం లేదండి మాకు. పూజ చేయొచ్చు, పునస్కారాలు చేయొచ్చు, ప్రసాదాలు తినొచ్చు, సతీ సమేతంగా ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎవరైనా కాదన్నాడా? కానీ దాన్ని వీడియోలు తీసి ముఖ్యంగా ప్రసాదం తింటున్నట్టు నటించి, తినకుండానే నటించి ఓవర్ యాక్షన్ చేస్తేనే మండేది. వీడు రాత్రి ఏమని మాట్లాడుతున్నాడో ఒకసారి వినిపిస్తా చూడండి.
ఉండటం కోసం అది మునిగిపోయిద్దని విజయవాడ మీద వదిలాం. ఈసారి మళ్ళీ అట్లా చేయనీయకుండా కిందకి సముద్రంలో వదిలేటట్టుగా ఎక్కువ వర్షాలు పడనే మాకు. ఇది కదా ముఖ్యమంత్రి కోరుకోవాలి. ప్రజెంట్ నా కరకట్ట కొంప మునగనీయకుండా కాపాడు. ఇది వెళ్ళకుండా అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు వినాయకుడికి పూజ చేశాడు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా వీళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ఉంటే ఎందుకు తాడేపల్లిలో ఉన్నాడు, బెంగళూరు వెళ్తే ఎందుకు వెళ్ళాడు, ఎందుకు తెనాలి ఎందుకు వెళ్ళాడు, నెల్లూరు ఎందుకు వెళ్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు వినాయకుడికి పూజ ఎందుకు చేశాడు, పూజ చేయకపోతే ఎందుకు చేయలే, చేస్తే ఎందుకు చేశాడు, చేస్తే భార్య సమేతంగా ఎందుకు చేయలే, ప్రసాదం ఎంత తిన్నారు, ప్రసాదం ఎంతసేపు తిన్నారు, సగం తిని సగం మింగారా, ఇలా ఇలా మాటలు సార్.
కాదురా, మా మాటలు కాదురా. జగన్మోహన్ రెడ్డి ప్రసాదం తినలేదు, తినడు, ముట్టుకోరు. అది ఎప్పటి నుంచి వచ్చింది కాదు, ఎప్పటి నుంచో గత కొన్ని సంవత్సరాల బట్టి జగన్మోహన్ రెడ్డి ఏనాడైనా సరే మన కంటికి కనబడేటట్టుగా ఒక్క స్పూన్ అలా తీసుకుని నోట్లో ఏ ప్రసాదమైనా వేసుకున్నాడా? ఒట్టే చెప్పండిరా.
లేదుగా. ఎవడో క్వశ్చన్ చేయలేదుగా, ఎవడో అభ్యంతరం వ్యక్తం పరచలేదుగా. అరే వేరే మతం సరే, వాళ్ళు ఒక దేవుణ్ణి నమ్మారు, మంచిదే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళయ్యే, మేము కాదనట్లేదు. నటించడం దేనికి అని అడుగుతున్నా. పోనీ నటిస్తే నటించాడు, ఏదో ఆ పంతులు గారు ఇచ్చారు, ఏదో తిన్నట్టుగా నటిస్తే నటించాడు. మీ సోషల్ మీడియా చేత ఎందుకు ట్రెండ్ చేయించారండి దాన్ని? ఎందుకు వేయించారండి? అవసరం లేదుగా. ఇదిగో చూడండి కళ్ళెట్టుకొని మీ హిందువుల ప్రసాదం మా జగనన్న తింటున్నాడు అని చెప్పేసి ప్రచారం చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి తింటే మాకు గొప్ప, అంటే మా హిందువుల ప్రసాదం జగన్మోహన్ రెడ్డి తిన్నాడు కాబట్టి మా పండగ గొప్ప ఇది వచ్చేసిందని చెప్పేసానా? అసలు మిమ్మల్ని ఎవడు తినమన్నాడు రా, ఎవడు చేయమన్నాడో? మేము చేయమనలేదు, మేము తినమనలేదు, కానీ దాన్ని ప్రచారం చేశారు, దాన్ని మేము ఖండించాం. మీరు అలా చేయకూడదు. తింటే తిన్నాడు, తినకపోతే తినలేదు, దాన్ని ఎందుకు ప్రచారం చేస్తారు? ప్రతిదీ ఎలివేషనే, ప్రతిదీ ఎలివేషన్ ఎట్లా? పండగల కాడ కూడా, పూజల కాడ కూడా. ఎందుకు ఊరికే మతాల మధ్యన కులాల మధ్యన? పైగా హిందువుల గురించి మాట్లాడే హక్కు చంద్రబాబు నాయుడు గారికి లేదంటున్నాడు వీడు. ఈ ఈ పనుడు ఇంకా వినిపిస్తా ముందు ఉంది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏమి వేరే మతం కాదే, ఆయన హిందువే. నేనే ఇక్కడ మతాలను కించపరచట్లేదే, ఎవరి అభిప్రాయం వాళ్ళదే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ తప్ప తప్పేమి కాదు, అది ఆయన అభిప్రాయం, ఎవరిష్టం వాళ్ళదండి. మేము గౌరవిస్తాం ఆయన అభిప్రాయాన్ని, మేము గౌరవిస్తాం ఆయన ఇష్టాన్ని, మేము గౌరవిస్తాం. ఆయన క్రిస్టియన్ అంత ఆయనంత మాత్రాన రాష్ట్ర ప్రజలు ఓటేయకుండా లేరుగా, వేసారుగా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అని చెప్పి తెలిసినా ఎవడు మతపరమైన రాజకీయాలు చేయలేదు. జగన్మోహన్ రెడ్డికి ఓటేసిన వ్యక్తుల్లో అధిక శాతం మెజారిటీ హిందువులే కదా. హిందువులు ఓట్లు పడలేదా మీకు? వేసారుగా. పైగా హిందువుల గురించి మీరు మాట్లాడకూడదు. మాట్లాడితే కుల ప్రస్తావన తెచ్చేది మనమే, మత ప్రస్తావన తెచ్చేది మనమే. ఆ రెండు తేకపోతే అసలు సమస్యే లేదు. ఇక్కడ వచ్చిన సమస్యలు అదే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో తిరుపతి వెళ్ళాడురా. సాధారణంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సతీ సమేతంగా దంపతులు ఇద్దరు కలిసి సమర్పించాలి. అది మన ఆచారం. అది దశాబ్దాల కాలం నాటి ఆచారం. ఇవాళ రేపు నిన్న మొన్న పెట్టింది కాదు, అర్థమైందా? దశాబ్దాల కాలం నాటి నుంచి ఆ ఆచారం అలా వస్తానే ఉంది. ముఖ్యమంత్రి హోదాలో ఎవరు వెళ్ళినా స్వామివారికి పట్టు వస్త్రాలు దంపతులు ఇద్దరు కలిసి ఇస్తారంటే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి భార్య ఇద్దరు కలిసి ఇస్తారు.
లేదు మిగిలిన వ్యక్తులు ఎవరైనా పట్టు వస్త్రాలు సమర్పించినా సరే దంపతులు ఇద్దరు ఇస్తారు, ఒక్కడు ఇవ్వడు, ఇవ్వకూడదు, అది సాంప్రదాయం కాదు. కానీ ఇచ్చాడుగా, ఒక్కడే ఏకాగాలేకి వెళ్ళేసి పట్టు వస్త్రాలు సమర్పించేసాడు. ఇచ్చాడు లేదా? తప్పు కదా అది. అన్య మతస్థులు తిరుపతి వెళ్ళినప్పుడు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి. నేను స్వామివారి పైన నాకు నమ్మకం ఉంది, నాకు పూర్తి నమ్మకం ఉంది, నేను అందుకు దర్శించుకోవడానికి వెళ్తున్నాను, దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాను అని చెప్పేసి అని డిక్లరేషన్లో సంతకం పెట్టి వెళ్ళాలి. అన్య మతస్థులు ఎవరైనా వెళ్ళాల్సిందే, సంతకం చేయాల్సిందే. ఏమన్నారు అప్పుడు? నీ అమ్మ మొగుడు పెట్టాడా అని చెప్పేసి నా కొడాలి నాని గారి చేత మాట్లాడు పెట్టారా? మరి మా ఆచారాల్ని, మా అభిప్రాయాల్ని, మా సాంప్రదాయాల్ని మీరు ఎందుకు పాటించరండి? పాటించాలి కదా, పాటించరు. ఆహా, ప్రతి సందర్భంలోనే కూడా తొంగలో తొక్కడమే. ఇప్పుడు శ్రీరామనవమి వచ్చిందండి, ఏం చేస్తాం మనం? రాముల వారి గుడికి వెళ్తాం మనం. వెళ్తామా? లేదు. జగన్ మా జగన్ అయితే అలా చేయడు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉంటే అక్కడ గుడి సెట్టేసేసుకుంటాడు. సెట్టే, రామాలయం సెట్టు, కృష్ణాష్టమి వస్తే కృష్ణాలయం అదో కృష్ణుడు సెట్ వేసేస్తాడు. వినాయక చవితి వస్తే ఇలాగే పెద్ద సెట్ వేసేస్తాడు. అంటే గతంలో ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎప్పుడు వినాయక చవితి జరుపుకోవాలా? ఆ సజ్జల రామకృష్ణారెడ్డి ఇంకొకడు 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 పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏదో ఒక పూజ చేసి తూతు మంత్రం గాను. జగన్మోహన్ రెడ్డి ఏ రోజు వచ్చి కూర్చోవాలా? వాళ్ళు ఓడిపోయిన తర్వాత, ఇది రెండో వినాయక చవితి కదా, ఓడిపోయిన తర్వాత మరి ఇంతకుముందు ఎందుకు చేయలేదు? చేయడా? చేయడు. ఇప్పుడు ఒక ఒక రకమైన అభిప్రాయం వచ్చేసింది అన్నమాట. ఇన్నాళ్ళు ఇలా వీళ్ళ నాటకాలు కుదరలా, ఇన్నాళ్ళు కూడా నడిచిపోయిన, ఇంతకుముందు నడిచిపోయిన ఇప్పుడు కుదరవు అలాగా. ఒక అభిప్రాయానికి వచ్చేసారు జనాలు కూడా. జగన్మోహన్ రెడ్డి హయాంలో సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ చైర్మన్ని ఒక అన్య మతస్థుని తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. అక్కడ కాలింది అందరికీ. వందకి రెండు వందల శాతం అక్కడ కాలింది. ఇంకా మాట్లాడుతున్నారు, ఒకసారి వినిపిస్తా చూడండి.
మరి చంద్రబాబు నాయుడు గారు మీరు కూడా నిన్న భార్య సమేతంగా వెళ్ళలేదు కదా, మరి మీకు
అవును.
వెళ్ళలేదా?
వెళ్ళలేదు కదా, ఆయన సింగిల్ గానే వెళ్ళాడు. మరి పవన్ కళ్యాణ్ గారు అయితే కనీసం వినాయక చవితి శుభాకాంక్షలు కూడా చెప్పారు. సనాతన సృష్టికర్త ధర్మకర్త అని ఆయనే చెప్పుకుంటాడు. మరి
ఏమయ్యారు? నిన్న వినాయక చవితి రోజు మాయమైపోయారు కనిపించలేదు.
వినాయక చవితి రోజు కనీసం ట్విట్టర్ లో ఎక్స్ లో ట్వీట్ పెట్టాల.
ఆ,
మరి మీ దగ్గర అంతా గురువింద కింద కింద ఇవన్నీ ఎవరండి?
ఆయన సతీ సమేతంగా పూజలు చేయలేదా పవన్ కళ్యాణ్ గారు?
పవన్ కళ్యాణ్ ఏ వినాయక చవితి సతీ సమేతం ఆయన చేస్తారు.
చేస్తుంటారు. మీకు అంటే మీకు ఫోటోలు వీడియోలు కావాలా?
అది చెప్పించి కొట్టినట్టు కొట్టాడు.
అంటే ఇప్పుడు జగన్మోహన్
బాగా అడిగాడు ఈశ్వర్ గారు, బాగా అడిగాడు. నీకు చెప్పాలేట్రా, మేమన్నా ప్రమోషన్ చేసుకున్నామా, మేమన్నా ప్రచారం చేసుకున్నామా, ఏదో మేము పండగ చేస్తున్నామని చెప్పేసి లేదుగా, చేయలేదుగా. చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
అరే ప్రచారం చేసింది మీరు, షో చేసింది మీరు, ఇదిగో మీ హిందువుల ప్రసాదం కూడా మేము తింటున్నాం అని సోషల్ మీడియాలో తిప్పింది మీరు. అక్కడ మొక్క మీద కాంట్రీని తుమ్మేసేటప్పటికి ఇది మాకు చెప్ప మాకు చూపించాలి కదా. ఎవడ పూజ ఆడు ఇంట్లో చేసుకుంటే గొప్పే, దాన్ని ఎవడో ఖండించడు, ఎవడు వ్యతిరేకించడు. నువ్వు ఎందుకు చేయలేదురా అని చెప్పేసి మేము అడగము నిన్ను. అడుగుతావా? ఇంకెప్పుడు కూడా ఇలాంటి డచ్చాకూరలు చెప్పమాకంట్రా. జగన్మోహన్ రెడ్డి అంటే ఎవరికి భయము కాదు, బొక్క కాదు. మీరు అది తెలుసుకోవాలా. ఎవడు భయపడిపోతాడు జగన్మోహన్ రెడ్డికి? ఎవడు భయపడిపోతాడు రా? మనకి మన పోరంబోక మాట మాట్లాడమాకు, పోరంబోక.